సో ఈ ఓపెన్ ప్లాట్స్ లో మీరు ఇక్కడ ఓపెన్ ప్లాట్స్ తీసుకొని ఇల్లు కట్టించాలనుకుంటే గిన వీళ్ళు మీకు రెండు వందల మంచి క్వాలిటీ ఉన్న సిమెంట్ బ్యాగ్లు ఇస్తున్నారండి. రెండు వందలు అనమాట సిమెంట్ బ్యాగ్లు ఫ్రీగా ఇస్తారు. అది కూడా మంచి క్వాలిటీ ఉన్న సిమెంట్ అండి. విల్లా ప్లాట్స్ అండి మీకు వర్దిరెడ్డి బ్లూమ్ గార్డెన్ అండి, విల్లా ప్లాట్స్. ఇది ఇది వచ్చేసి మీకు హైవే బిట్ అండి, ఎన్హెచ్ ఫార్టీ ఫోర్ హైవే పక్కనే అనమాట. ఇది మొత్తం ఇదంతా పద్దెనిమిది ఎకరాలు అండి. పద్దెనిమిది ఎకరాల మీకు నూట ఎనభై ఫ్లాట్స్ వస్తాయి. మీకు మూడు సెంట్లు నుంచి స్టార్ట్ అయ్యి పది సెంట్ల వరకు ఉన్నాయండి. మీకు ఆల్ ఫేసెస్ అవైలబుల్ అనమాట. ఇది వచ్చేసి ఈస్ట్ వెస్ట్ ఎక్కువ ఉన్నాయండి. పూల చెట్లు, ఫ్రూట్స్ చెట్లు అండి. మొత్తం అంతా పదహైదు రకాల చెట్లు అనమాట. ప్రభుత్వం అనుమతి పొందిన వర్దిరెడ్డి బ్లూమ్ గార్డెన్ లేఅవుట్ అండి. సో ఇటువైపు మీకు ఎన్హెచ్ ఫార్టీ ఫోర్ అండి హైవే. మీకు ఇటువైపు ఒక రూట్ వస్తుంది, హైవే హైవే పక్కన పెట్టేది. ఇటువైపు ఒక రూటు, ఇటువైపు చూసుకోవచ్చు. ఇది వచ్చేసి ఓల్డ్ హైవే అండి, బెంగళూరు టు హైదరాబాద్ ఓల్డ్ హైవే అనమాట. ప్యాపిలి మండలం వస్తుంది ఇలా వెళ్తే. ఇకపోతే ఇటువైపు వెరీ నియర్ బై మీకు పోలీస్ స్టేషన్ వస్తుంది, ఎంఆర్ఓ ఆఫీస్ వస్తుంది, రిజిస్టర్ ఆఫీస్ వస్తుంది. వెరీ నియర్ బై అనమాట. జస్ట్ మీకు ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ లో అనమాట. ఇకపోతే కస్తూర్బా కాలేజ్ వస్తుందండి బాలికల్ది ఇటువైపు అండి. సో ఈ వెంచర్ కి రెండు వైపులా రూట్స్ అండి, ఇటువైపు ఉంది, ఇటువైపు N H highway, Bengaluru to Hyderabad highway, మీకు రెండు వైపులా వే అండి ఈ వెంచర్ కి. ఇది చాలా ప్లస్ పాయింట్ అండి ఈ వేకి. వీళ్ళు ఇస్తున్న డెవలప్మెంట్స్ అండి, ప్రభుత్వం అప్రూవల్ పొందిన ప్లాట్స్ అండి. ఇకపోతే మెయిన్ ఎంట్రన్స్ ఆర్చ్ వస్తుందన్నమాట, గేట్ సదుపాయం ఉంటది. ఇకపోతే హండ్రెడ్ పర్సెంట్ వాస్తు ఉంటది. సో ప్రతి ప్లాట్ కి అండి మీకు చూడండి వాటర్ కనెక్షన్ అండి. సో ఇలాగా ప్రతి ప్లాట్ కి వాటర్ కనెక్షన్ ఉంటది. ఇకపోతే drainage system, underground drainage. ఇకపోతే వర్షపు నీరు వెళ్ళడానికి ఇలా అండి సపరేట్ చేశారనమాట. సీసీ రోడ్స్ అండి, ఫార్టీ ఫీట్ మీకు విశాలమైన సీసీ రోడ్స్ అండి. ప్రతి ప్లాట్ కు విద్యుత్ సరఫరా, తాగునీటి కోసం ఆర్ఓ ప్లాంట్ అండి. ఒకటిన్నర ఎకరాల మీకు పార్క్ వస్తుందండి, చిల్డ్రన్ పార్క్ వస్తుంది, పెద్దల కోసం జిమ్ వస్తుందండి. మొత్తం ఒకటిన్నర ఎకరాలు వస్తుంది అనమాట. అన్ని రోడ్ల పక్కన మొక్కలు పెంచడం చూడండి, మొత్తం అంతా మీకు పూల చెట్లు, ఫ్రూట్స్ చెట్లు, ఇక్కడ చూడండి జామకాయ చెట్టు ఉంది. ఇలా మీకు మొత్తం పదిహేను రకాల చెట్లు ఉంటాయి అనమాట. మంచినీటి ఓవర్ హెడ్ ట్యాంక్ అండి, మీకు ఇక్కడ కనిపిస్తుంది ఎన్హెచ్ ఫార్టీ ఫోర్ హైవే పక్కన మీకు ఓవర్ హెడ్ ట్యాంక్ ఉంది. ఇకపోతే ట్వంటీ ఫోర్ బై సెవెన్ భద్రత అండి, సెక్యూరిటీ ఉంటుంది. తక్షణ గృహ నిర్మాణానికి అనువైన వెంచర్ అండి. బ్యాంక్ లోన్ సదుపాయం కూడా కలదు. ఇన్ని ఫెసిలిటీస్ ఇస్తున్నారు అనమాట ఈ వెంచర్. సో మరెందుకు ఆలస్యం, ఇప్పుడే నెంబర్ కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోండి. మనం ఏదైనా బిజినెస్ చేస్తే అది మనకు రావచ్చు పోవచ్చు, కానీ ఒక్క భూమి మీద ఇన్వెస్ట్మెంట్ చేస్తేనే మనకు లాభాలండి. ఇది వచ్చేసి మీకు ఎన్హెచ్ ఫార్టీ ఫోర్ చెప్పా కదా. సో మనమైతే అనంతపూర్ నుంచి వచ్చామండి. అనంతపురము గుత్తి, గుత్తి నుంచి కొంచెం ముందుకు వస్తేనే మీకు ప్యాపిలి అనే బోర్డు వస్తుంది హైవేలోనే. దాని పక్కనే చూడండి, పక్కనే అదే హైవే అనమాట. సో హైవే పక్కనే బిట్టండి. ఇంకా ఇలా ముందుకెళ్తే మీరు డోన్ వస్తుంది, ఇకపోతే కర్నూలు అండి, హైదరాబాద్ అనమాట. ఇప్పుడే నెంబర్ కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోండి.